మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనము. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేయడం నీకు అలవాటు అవ్వాలి. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రార్థన అంటే మన తండ్రితో మాట్లాడుకోవటం, మన తండ్రితో మన కష్ట సుఖాలు చెప్పుకోవటం, మన తండ్రితో సంభాషించటం, మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితి, ప్రతి సమస్య, ప్రతి ఇరుకు, ప్రతి బాధ, ప్రతి వేదన దేవునితో చెప్పుకోవడం, నీ అక్కర్లు దేవునితో చెప్పుకోవడం, నీ సమస్యలు దేవునితో పంచుకోవడమే ప్రార్థన. ఆ ప్రార్థన ఎలా చేయాలని ఇక్కడ ప్రభు చెప్తున్నారంటే, రహస్యమందున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలంటే నువ్వు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయాలని ప్రభు ఇక్కడ చెప్తున్నారు. నిజంగా చాలామంది వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థన అనేది ఉండనే ఉండదు. సమాజంలో అక్కడ ఇక్కడ ప్రార్థన చేస్తారు, కానీ వ్యక్తిగతంగా తనకి తన దేవునికి ఆ యొక్క సహవాసం అనేది, ఆ సంభాషణ అనేది ఉండనే ఉండదు. తండ్రితో సంభాషణ మనకెంతో అవసరము. నువ్వు ఆ రీతిగా ప్రార్థన చేసినప్పుడు, లేదా దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు, దేవుడు దగ్గర నీ యొక్క ప్రతి సమస్యను చెప్పుకున్నప్పుడు, ప్రతి ఇబ్బంది, ప్రతి బాధ, ప్రతి శోధన దేవుడి దగ్గర నువ్వు చెప్పుకున్నప్పుడు, తలుపు వేసి చెప్పుకున్నప్పుడు తప్పకుండా నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. భక్తులందరూ అలాగే చేశారు, మన పూర్వీకులందరూ అలాగే చేశారు, దైవజనులందరూ అలాగే చేశారు. ఎంతో ప్రార్థన చేసేవారు, గంటల తరబడి ప్రార్థన చేసేవారు. డిఎల్ మూడీ గారని, భక్త సింగ్ గారని, మరి ఇలా దైవజనులు ఎంతోమంది ఎంతో ప్రార్థన చేసినట్లుగా మనం చూడగలుగుతాం. మనం మన జీవితాల్లో ప్రార్థన లేకుండా మనం ఏది పొందలేము. ప్రార్థన లేకుండా దేవుని దగ్గర నుంచి మనం ఏది పొందుకోలేము. ప్రార్థన చేయడం ద్వారానే సమస్తము సాధ్యం. అందుకే ప్రభు చాలా చోట్ల చెప్తూ ఉంటారు ప్రార్థన చేయాలని. ఆయన కూడా శ్రమలు అనుభవించే ముందు, అప్పగింపబడే ముందు కూడా ఆయన కూడా ప్రార్థన చేశారు. గెత్సెమనే తోటలో ప్రార్థన చేశారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేశారు. ఒలీవా కొండకి వెళ్ళి ప్రార్థన చేశారు. ఒంటరిగా ప్రార్థన చేశారు. అరణ్యంలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేశారు. ప్రార్థన అనేది మనిషికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి మన జీవితాల్లో లేకపోతే చిన్న సమస్యను కూడా తట్టుకోలేం, చిన్న తలంపును కూడా తట్టుకోలేం, చిన్న ఆలోచన కూడా మనం జయించలేం, చిన్న శోధన కూడా మనం జయించలేం. మనకెంతో కోపం వస్తుంది, మనకెంతో విసుగుదల వస్తుంది, ఓర్పు అనేది ఉండదు, సహనం అనేది ఉండదు. కాబట్టి ప్రార్థన చేయాలి, ఒంటరిగా ప్రార్థన చేయాలి. నేను చాలాసార్లు వింటూ ఉంటాను, ఒంటరిగా ప్రార్థన, గదిలో ప్రార్థన ఉండాలని, మదిలో వాక్యం ఉండాలని, వీధిలో సాక్ష్యం ఉండాలని. ఈ మాట నాకు ఎంతో ఇష్టకరమైన మాట, పదే పదే జ్ఞాపకం చేసుకుంటాను. ఆ మాట మీతో కూడా పంచుకుంటా ఉన్నాను. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు ఆశీర్వదింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నువ్వు మహాగణుడు అయ్యండి, మహోన్నతుడు అయ్యండి. ఎవరైతే వినయం గల వారి యొద్దను దీనుల యొద్దను నేను నివాసం చేస్తానన్నారు ప్రభా. నువ్వు ఎంత గొప్ప దేవుడు తండ్రి. నిజంగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటాను, మీలో ఎవరికి నేను దూరంగా ఉండేవాడని కాదని, ప్రార్థించే వారి ప్రార్థన ఆలకించి కృప చూపించుటకు నేను ఐశ్వర్యవంతుడినై ఉన్నానని మీరు సెలవిస్తున్నారు ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. మేమందరం కూడా ప్రభా మెలకువగలిగి ప్రార్థన చేసేవారంగా, ఎడతెక్క ప్రార్థన చేసేవారంగా, విసుగక ప్రార్థన చేసేవారంగా ఉండటానికి మీ కృప అనుగ్రహించండి. ప్రార్థనాత్మను మీరు మాకు దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ మీరు అక్కడ కొరకు ఆయుత్తపరచమని అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.